వర్షిపింగ్ చెక్క, ఫైనల్గా వచ్చేది మనకెందుకు అక్క, అవునా? కాబట్టి ప్రాక్టికల్గా ఉందాం. ఇక్కడ ఎవరైనా మతం మారిపోండి, ఎవరు వాళ్ళ పూర్వీకులు ఎదవలు అని చెప్పగలిగిన వాడు మతం మారిపోండి. ఎవరికైనా మన పూర్వీకులు ఎదవలని చెప్తారా? వాళ్ళు త్యాగం చేశారు ఈ దేశం కోసం. ఏ రజాకారులు ఎంతమందిని చంపారు, ఎన్ని మానాలు తీశారు, ఎంతమందిని ఊరేశారు, దేనికి? దేనికండి మనం చచ్చిపోయింది? మన పూర్వీకులు ధర్మం కోసమే కదా. వాళ్ళ త్యాగాలన్నీ వేస్ట్ చేసి సలీం పిలిచాడని చెప్పి గులాంలా వెళ్ళిపోయి సలాం కొట్టుకుంటూ హలీం తినేస్తావా? సిగ్గులే, సిగ్గులే. అందుకని కొనేటప్పుడు తినేటప్పుడు కొంచెం దేకండి. ఏది హిందీలో లేకపోతే తెలుగులో, తర్వాత మీకు ఎలాగొచ్చేస్తుంది నాన్న. అలాగే నీహారిక చికెన్ సెంటర్ లేకపోతే అమృత చికెన్ సెంటర్ ఇలా ఉంది కదా అని అమృత హోటల్ అని వెళ్ళిపోకండి. దా ఒకసారి స్కాన్ చేయండి, ప్రొప్రైటర్ పేరు వచ్చేస్తుంది, అదవుతుందా? యాహూ అని ఏదో ఒకటి వచ్చేస్తుంది. తినేసాక తర్వాత నువ్వేం పేకలేవు, ఆల్రెడీ అందులో ఒకటో రెండో మూడో కలిసిపోయి ఉంటాయి. అందుకని దేకండి, తినే ముందు దేకండి, హిందీలో దేకండి లేకపోతే తెలుగులో దేకండి, అది మీ ఇష్టం. అదేందిగా మీకు పేపర్ ఇచ్చాను, ఏకాదశి ఎలా చేయాలో అందులో ఉంది. అలాగే ఆయన చదివారు, ఏం పేరు సార్ మీ పేరు? రాజా గారు, రాజేష్ శేఖర్, రాజశేఖర్ గారు చదివారు కదా హిందువులు ఎలా ఉండాలో, అది కూడా వీలైతే ఒక ఫ్లెక్సీ పెట్టించాను. నా పేరు అక్కర్లేదు, విషయం ఉంటే చాలు. నాన్న మన దేవాలయాల్ని మనం కాపాడుకుందాం, మన ధర్మాన్ని కాపాడుకుందాం, మన పూర్వీకుల త్యాగాల్ని మనం వ్యర్థం చేయకూడదు. రోజు మంత్రం చేయండి. నేను మీకు కొన్ని ఇచ్చి వెళ్తాను, చాలా సంతోషం. ఒక మంత్రం చెప్పకపోతే ఈ కార్యక్రమం పూర్తవదు. అందుకని ఒక్కసారి నడుము నిలబెట్టండి, లేవకండి. నా నాన్న అమ్మ తల్లి ఒక్క నిమిషం, ఇది చాలా బాగుంటుంది, మా చిన్నప్పుడు నేర్చుకున్నాను నేను. చెప్పగానే మీకు నవ్వు వస్తుంది, దేవుడి మీద లవ్ వస్తుంది. చెప్పండి. నారాయణ నారాయణ. నమస్కారం. నారాయణ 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 అనుకోరాదా, నాలికే చేదా, ఓపికే లేదా, ఒంటికే బరువా. బాగుంది కదా. ఇప్పుడు చప్పట్లు కొడుతూ కృష్ణ అంటే కష్టము లేదు, అచ్యుత అంటే ఆపద రాదు, రామ అంటే రోగము లేదు,
రామ అంటే రోగము లేదు,
నారాయణ అంటే నరకము రాదు,
నారాయణ అంటే నరకము రాదు,
గోవిందంటే గొడవే లేదు,
గోవిందంటే గొడవే లేదు,
గోవిందంటే గొడవే లేదు,
గోవిందంటే గొడవే లేదు.
గోవింద గోవింద
గోవింద గోవింద
వెంకటరమణ గోవింద
వెంకటరమణ గోవింద
గోవింద గోవింద
గోవింద గోవింద
సంకటహరణ గోవింద
సంకటహరణ గోవింద.
ఇప్పుడు చెప్పండి, మీకు గోవిందుడు కావాలా, గొడవలు కావాలా?
గోవిందుడు కావాలి.
అచ్యుతుడు కావాలా, ఆపదలు కావాలా? రాముడు కావాలా, రోగం కావాలా?
రాముడు కావాలి.
నారాయణ కావాలా, నరకం కావాలా?
నారాయణ
కృష్ణుడు కావాలా, కష్టం కావాలా?
కృష్ణుడు కావాలి.
మీకు ఏం కావాలో మీకు తెలుసు, ఎలా సంపాదించాలో కూడా మీకు తెలుసు. మధ్యాహ్నం మాకు పోసారు పులుసు, ఇంకా మాట్లాడితే మేము అయిపోతాం అలుసు. శ్రీ మధ్యమారమణ హరి గోవిందా గోవిందా, ప్రహ్లాద వరద గోవిందా, పుండరీక వరద గోవిందా, ఆంజనేయ వరద గోవిందా, ద్రౌపదీ వరద గోవిందా, కమ్మరపల్లి భక్త గోవిందా గోవిందా. జై శ్రీరామ్, జై శ్రీరామ్. మీరు ముందు అమ్మలు వాళ్ళందరూ వచ్చేస్తే రెడీ, అది బంద్ చేసేసి.